నమస్తే అండి, నేను rajak. షర్మిల గారి పేరు వింటే చాలు జగన్మోహన్ రెడ్డి గారి మొహంలో మొహ కవళికలన్నీ కూడా మారిపోతున్నాయి. అసలు డిఫరెంట్ రియాక్షన్స్ అయితే తన ఫేస్ నుంచి ఉత్పన్నమవుతున్నాయి. విషయం ఏంటయ్యా అంటే మనందరికీ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారిని ఏకి పారేస్తున్నారు షర్మిల గారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల నిర్వహించిన ప్రెస్ మీట్లో షర్మిల గారి గురించి అడగ్గా పాపం మొహం మొత్తం కూడా రకరకాల కవళికలు, సింపుల్గా చెప్పాలంటే ఒక రకమైన అసహనం మొత్తానికి ఆ విధంగా చూపించినటువంటి పరిస్థితి. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే కనుక, jagan షర్మిల ఒకప్పుడు ఇద్దరు రాజకీయ జెండాలు అజెండాలు ఒకటే. jagan జైలుకు వెళ్తే షర్మిల పాదయాత్ర చేసి అన్నని గెలిపించాలంటూ ఊరూరా తిరిగింది. అలాంటి షర్మిల ఇప్పుడు jaganకి గిట్టని మనిషి అయిపోయింది. ఎంతలా అంటే ఆమె పేరు ఎత్తితేనే jagan ఆగ్రహిస్తున్నారట. షర్మిల అనే మాట వినపడితే చాలు అసహనం బయటకు వస్తుందట. ఆమె గురించి ఇప్పుడు ఎందుకంటూ చిరాకు పడిపోతున్నారట. ఇది పరిస్థితి. తన సొంత సిస్టర్ గురించి మీడియా వాళ్ళు అడగ్గా ఇది పరిస్థితి. ఇక రాష్ట్ర అప్పులు, ఆస్తులు, నిధుల కేటాయింపులపై కీలక అంశాల బడ్జెట్ సమావేశాలు జరుగుతుంటే అసెంబ్లీకి వెళ్లేదే లేదంటూ పట్టుకొని కూర్చున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక మీడియా మీట్ల ద్వారా ప్రశ్నిస్తానంటూ ప్రకటించి సంచలనం అయితే సృష్టించారు. ఇంక ఇందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం అయితే జరిగింది. సో ఇలాంటి నేపథ్యంలోనే అప్పులు, వాస్తవాలు, అదేవిధంగా jagan pawan kalyan గారి గురించి మాట్లాడుతూ మళ్ళీ దత్తపుత్రుడు అంటూ మరోసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేశాడు. ఇంకా రకరకాల ఏవో మాట్లాడి చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో ఇలాంటి నేపథ్యంలోనే షర్మిల పేరు కూడా వచ్చిందనమాట. ఇక ప్రతిరోజు jagan పేరుతో షర్మిల అనేక సార్లు విమర్శలు, ప్రశ్నలు వేస్తుంటారు. అన్నయ్య పేరు నేరుగానే ప్రస్తావిస్తున్నారు. అయితే షర్మిల పేరును jagan బహిరంగంగా ఎప్పుడు ఎత్తడం లేదు. ఆమె గురించి మాట్లాడిన సందర్భాలు కూడా లేవన్నమాట. ఒకవేళ షర్మిల పేరు ఎత్తాల్సి వస్తే కూడా మాట దాటివేస్తున్నటువంటి పరిస్థితి. సో షర్మిల అని కానీ చెల్లి అని కానీ అనడం లేదు. అయితే ఆయన ప్రధాన అనుచరులు, వైసీపీ కీలక నాయకులు మాత్రం మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి మరి jagan తరపున గట్టిగానే షర్మిల మీద విమర్శలు గుప్పిస్తున్నారు. కుటుంబ సమస్యలు అంటూనే పార్టీ నాయకులతో jagan షర్మిల వివాదానికి సంబంధించి అనేక విషయాలను అయితే చెప్పిస్తున్నారు. ఆయా సందర్భాల్లో షర్మిల నేరుగా ప్రశ్నిస్తుంటే jagan పరోక్ష మార్గంలో ఆమెపై విమర్శలు గుప్పించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో మొత్తానికైతే ఆ అసెంబ్లీ సమావేశాన్ని పూర్తి స్థాయిలో బహిష్కరించేసి కేవలం ప్రెస్ మీట్ల ద్వారా మాత్రమే తన వాణిని వినిపించే ప్రయత్నం అయితే చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంతే తప్ప షర్మిల గారు మనందరికీ కూడా తెలుసు, ఆమె నిన్న మాట్లాడుతూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీరు మిమ్మల్ని గెలిపించింది ఎందుకు, దేనికోసం గెలిపించినారు, మీకు 11 స్థానాలు వచ్చినాయి కదా, వచ్చినటువంటి వ్యక్తులు అసెంబ్లీకి వెళ్ళి మీ గళాన్ని వినిపించాలి కదా, ప్రజల పక్షాన వాయిస్ని వినిపించాలి కదా, కేవలం ఇలా చేసే లెక్కైతే కనుక మీరు రాజకీయ నాయకులుగా ఎందుకు, మీ పార్టీ ఎందుకు అని చెప్పేసి ఆమె ఘాటైన వ్యాఖ్యలు చేస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈ విధంగా మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇక నిన్న ప్రెస్ మీట్ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి షర్మిల గారి గురించి అడగ్గా అసలు ఆయన పూర్తి స్థాయిలో మొహ కవళికలన్నీ కూడా మారిపోయినాయి. అదేంటో మరి ఒకసారిగా ఒక రకమైన కోపాన్న లేకపోతే వ్యత్యాసం అనేది చూపించినట్టున్నారు. సో ఇదనమాట. మొత్తానికి అన్నా చెల్లెళ్ళ మధ్య అగాధం రోజు రోజుకి పెద్దదవుతూనే ఉంది తప్ప సర్దుబాటు అయ్యే సర్దుకునే విధంగా అయితే ఏమాత్రం కూడా కనిపించట్లేదు.